హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి వెనస్డే వ్లాగ్ అనమాట. ఈరోజు మా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉంటారు, వీక్ ఆఫ్ తనకి. సో నేను లేట్గానే లేచాము ఈరోజు. ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను, రైస్ అయితే అయిపోయాయి అనమాట. సో తను ట్యూస్డే ఈవినింగ్ సారీ ఆఫ్టర్నూన్ తీసుకొచ్చారు, బట్ బ్యాగ్ అందులో డబ్బాలో అయితే రైస్ వేయలేదు. సో ఇప్పుడు ఆ పని చేయాలి. ఇంకా బయట అయితే క్లీన్ చేశాను, చూసారు కదా, డబ్బాలో రైస్ వేద్దాం అన్నట్టుగా అది క్లీన్ చేసి పెట్టాను. మా బాబు ఊకే ఏడుస్తున్నాడని అందులో కూర్చోబెడితే తను ఎలా భయపడుతున్నాడో, ఒక్క దగ్గర ఉండడు, ఏదైనా చూస్తే అందులో ఆడతానంటాడు. సరే అని మా హస్బెండ్ అందులో దింపితే చూడండి ఇలా ఏడుస్తున్నాడో. ఇంకా దాన్ని వంపితే అలా బయటకు వచ్చేసాడనమాట. నేను అప్పుడు టీ తాగుతున్నాను, ఇంకా రైస్ అందులో వేసేసాడు, దాని ప్లేస్లో దాన్ని పెట్టేశాను. అండ్ ఇది చూడండి వాటర్ బాటిల్ మా హస్బెండ్ తీసుకొచ్చారు బాబు కోసం, క్యూట్గా ఉంది కదా, సో అందుకే మీకు అలా చూపిస్తున్నాను. అండ్ ఇక్కడైతే హాట్ వాటర్ పెట్టేశాను. అండ్ హాట్ వాటర్ హీట్ అయ్యేలోపు లంచ్ అయితే చాలా లేట్ చేశానండి ఆ రోజు. 1 o'clockకి ఏమో ప్రిపేర్ చేశానన్నమాట. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కొంచెం పని మీద, సో అలా అనేసి లంచ్కి లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ కర్రీ రైస్ ఏం వండుతాంలే అన్నట్టుగా నేనైతే టమాటో అండ్ మిల్ మేకర్ వేసి రైస్ కింద చేసేసాను. అంటే టమాటో రైస్ అనాలా మిల్ మేకర్ రైస్ అనాలా అర్థం కాలేదు. సో టమాటో మిల్ మేకర్ రెండు వేసి చేశాను అనమాట. అండ్ అలాగే మా బాబుకి అయితే కొంచెం కిచిడి ప్రిపేర్ చేశాను. ఇంకా వాటర్ అయితే హీట్ అయిపోయాయి. అండ్ ఏమంటారు పాల డబ్బా వాటర్ బాటిల్ కూడా నేను హాట్ వాటర్లో క్లీన్ చేద్దాం అనుకున్నాను. అంటే మీకు ఇందాక ఒక బాటిల్ చూపించాను కదా, సో అదేంటి అంటే ప్లాస్టిక్ వాసన వస్తుంది, సో రబ్బర్ కదా, అందుకని ఇంకా దాన్ని కొంచెం హాట్ వాటర్లో కడుగుదాం అన్నట్టుగా డబ్బాలు కూడా నానబెట్టేసాను, బాటిల్స్, ఫీడింగ్ బాటిల్ అలాగే వాటర్ బాటిల్. ఇంక ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే కిచిడి చేసేసి ఇంకా నేను స్నానానికి వెళ్ళొచ్చి ఇంకా బట్టలు కూడా వాష్ చేయాలి. సో అలా అనేసి ఫస్ట్ అయితే ఇంకా కిచిడి అయితే వేసేస్తున్నాను పొయ్యి పైన. సో ఏంటి అంటే చెప్పాను కదండి మా బాబుది ఫస్ట్ బర్త్డే అనమాట. సో లాస్ట్ వీడియోలో అయితే నేను చెప్పాను సెప్టెంబర్ 8th. అయితే మేము చిన్నగా మన బడ్జెట్లో అంటే నాకు తక్కువలో అవ్వాలి, సో అలా అనేసి ఏదైనా ఫోటోషూట్లా చేపిద్దాం బాబుకి, జస్ట్ ఫొటోస్ అంటే థీమ్స్ ఉంటాయి కదా కొన్ని, సో అలా అనేసి వెతుకుతున్నాం అనమాట తక్కువ రేట్లో. ఒక 3-4 థీమ్స్ వచ్చినా పర్లేదు, కాకపోతే కాస్ట్ తక్కువ ఉండాలి. సో మీలో ఎవరికైనా దాని గురించి తెలిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతాను వాళ్ళకి.
సో అది అండి, అదే అడుగుదాం అనుకున్నాను. అసలు అయితే నిన్నటి వీడియోలోనే అడగాలి అనుకున్నాను, కాకపోతే నిన్న అడగలేదన్నమాట. ఇంకా కిచిడి అయితే ఇంకో స్టవ్ పైన పెట్టేసి ఇంక ఇక్కడ వచ్చేసి నేను మిల్ మేకర్ రైస్ అయితే ఫస్ట్ అయితే ఇలానే పెడతాను. అవన్నీ మగ్గిన తర్వాతకి రైస్ వాటర్ అన్నీ వేసేసి అప్పుడు దాన్ని రైస్ కుక్కర్లో పెట్టేసి ఇంకా నేను స్నానానికి వెళ్ళి బట్టలు ఉతుకొచ్చు అన్నట్టుగా ఫస్ట్ అయితే ఈ పని చేస్తున్నాను. అండ్ మా బాబుకి స్నానం అయిపోయింది అండ్ మా హస్బెండ్ కూడా చేసేసారు. సో నేను చేసుకొని తినేసి బట్టలు వాష్ చేయాలి. ఆల్మోస్ట్ నాకు బట్టలు అవన్నీ వాష్ చేసే లోపు 4 అయిపోయిందండి. అస్సలు పని అవ్వలేదు. అంటే నేను 11:30కి ఏమో మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా హస్బెండ్ కొంచెం బయటికి వెళ్తున్నానంటే. సో 11కి వెళ్ళి నేను ఇంటికి వచ్చే వరకే 1 అయిపోయింది. ఇంకా 1 o'clockకి నేను వంట చేసి స్నానం చేసి తిని బట్టలు వాష్ చేసే వరకు 4 అయిపోయిందనమాట. సో ఇక్కడ చూడండి, ఇది నాకు నార్మల్గా తిప్పలు పెట్టలేదండి, అంతా ఇంత కాదు అసలు దీంతో ఈరోజు. అంటే ఆ లిడ్ పెట్టాను నేను, మరి ఎందుకు అది టైట్ అయిపోయిందో నాకు అర్థం కాలేదు. మా హస్బెండ్ని పిలుద్దామా, బాబుకి స్నానం చేయిస్తున్నాడు, ఇంకేం చేయాలా అని చెప్పి దాన్ని బాగా కొట్టాను, అయినా కూడా వెళ్ళలేదు. నాకు ఇప్పుడు వీడియోలో చూస్తుంటే నవ్వొచ్చింది. సో ఇది ఎడిట్ చేస్తున్నప్పుడు చూపించాను అనమాట మా హస్బెండ్కి, చూడు ఆ రోజు ఎలా అయ్యిందో అనేసి. తను కూడా చాలా నవ్వుకున్నాడు. సో మేబీ అది కొంచెం హీట్ ఎక్కువైపోయి, అంటే స్టవ్ కొంచెం మీడియంలోనే పెట్టాను, ఆ హీట్కి గిన ఏమంటారు ఎయిర్ ఎక్కడికి వెళ్ళాక అలా ఫ్రీజ్ అయిపోయిందేమో. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు కొద్దిసేపు ఆగి తీస్తే అప్పుడు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వెలిగించి మిగతా ప్రాసెస్ చేశాను. ఇంక అప్పటి నుంచి అయితే ఫుల్గా అయితే పెట్టలేదు లిడ్, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టాను అనమాట. సో అది ఆ రోజు చెప్పడం మర్చిపోయాను నేను మా హస్బెండ్కి. సో ఇందాక వీడియో ఎడిట్ చేస్తుంటే చూపించాను అనమాట, చూడు ఆ రోజు ఇలా అయ్యింది, నీకు పిలుద్దాం అనుకున్నా మర్చిపోయాను అది అని చెప్పాను అనమాట. ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసి ఇంకా వాటర్ సరిపడా వాటర్ రైస్ వేసేసి పెడితే అయిపోతుంది. ఇంకా అప్పటికే నాకు విజిల్ వచ్చేసింది అనమాట. మళ్ళీ వాటర్ ఎందుకు పెట్టానంటే మీకు ఇందాక ఒక వాటర్ బాటిల్ చూపించాను కదా, సో దాన్ని వాష్ చేయడానికి అని చెప్పేసి నేనైతే వాటర్ పెట్టాను. అండ్ వాటర్ కూడా అయిపోయాయి, మరి వాటర్ ఎప్పుడు వస్తాయో తెలీదు మాకు. అంటే వండడానికి మాత్రం నేను మినరల్ వాటర్ ఏం యూస్ చేయను, నార్మల్గా మంజీరా వాటర్ అంటారు కదా, సో అవే యూస్ చేస్తానన్నమాట. ఇంకా ఇక్కడైతే మళ్ళోసారి లిడ్ ఓపెన్ చేసి చూశాను, పర్లేదు పర్ఫెక్ట్గానే కుక్ అయిపోయింది కిచిడి. సో ఇంకా దాన్ని కూడా ఒక వేరే గిన్నెలోకి తీసేసి ఇంకా అవైతే నానబెట్టేసాను. ఇంక ఇక్కడ బాటిల్లో కొన్ని వాటర్ వేసుకొని అలా ఊపి పడేసాను అనమాట. అండ్ ఇంక అప్పటి నుంచి అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా నైట్ 10:40కి మాకు మూవీ ఉందన్నమాట, రాయన్. సో దానికి టికెట్స్ బుక్ చేసుకున్నాము. సో యాక్చువల్గా మా మమ్మీ బియ్యం పోస్తారన్నాను కదా, సో అది అయిపోయింది 8:30కి అలా అది అయిపోయింది. దాన్ని ఏం షూట్ చేయలేదు నేను, అంటే కొంచెం కుదరలేదన్నమాట. సో ఇంకా అది అయిపోయిన తర్వాతకి మేమైతే మమ్మీ వాళ్ళ ఇంట్లోనే డిన్నర్ చేసేసి నైట్ 10:40కి మాకు మూవీ ఉండే. సో మేమైతే 9:30కి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడికి వచ్చేలోపు 10 అయిందనమాట. సో సారీ 10, 10:20 అలా అయ్యింది. ఇంకా మా హస్బెండ్ అయితే బైక్ పార్కింగ్ చేస్తున్నారు. సో ఇంకా మేమైతే మెల్లగా అలా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. మేము మూవీ ఎక్కడికి వెళ్ళామంటే నెక్సెస్ మాల్ పీవీఆర్లో ఉంది సినిమా. సో అక్కడికైతే వెళ్ళాము. చూడండి, ఇంకా మేము ముగ్గురం అయితే ఇలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అండ్ మా హస్బెండ్ వచ్చేసి బైక్ పార్క్ చేసి వచ్చాడు. సో తనతోనే నేను ఏదో చెప్తున్నాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే వచ్చేసాం. 5th floor అనుకుంటా. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని నేను అన్ని ఫ్లోర్స్లో వీడియో తీస్తూ తీస్తూ వచ్చాను. ఇంకా లాస్ట్లో అయితే ఇంకా పీవీఆర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే మనము ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేస్తాం కదా, సో అలా అనేసి ఇక్కడ టికెట్స్ చూపించాలి కదా, చూపించి ఇంకా లోపలికి అయితే వెళ్ళాం. బాబోయ్, ఇంటర్వెల్లో మేము ఏమైనా తీసుకుందాం అనేసి వెళ్తే ఆ రేట్లను చూసి నేనైతే షాక్ అయిపోయాను. అలా ఉంటాయని నేను ఫస్టే అనుకుని ఉంటే నేను అస్సలు తీసుకునేదాన్ని కాదండి. Just popcorn and 3 cool drinks, దానికే 1500 బిల్ అయ్యింది. అంతగానం అవసరమా చెప్పండి? నాకైతే కొద్దిసేపటి వరకు ఎలానో అనిపించింది. మళ్ళీ అది పూర్తిగా తిన్నామా అంటే మేము పూర్తిగా కూడా తినలేదు, కొన్ని వదిలేసే వచ్చేసాము అలా అన్నమాట. అసలు తెలిసి ఉంటే నేను తీసుకునేదాన్నే కాదు. నాకు చాలాసేపు ఎలానో అనిపించింది. ఇంకా మేమైతే మాకు స్క్రీన్ 7 to 9 ఉండే, సో వెళ్ళాము. ఇంకా అప్పటికైతే ఏం స్టార్ట్ అవ్వలేదు, కాకపోతే సీట్స్ అవి వెతుక్కోవాలి కదా. సో మాదైతే J18, 19 అక్కడ వచ్చాయన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ అయితే అదే చూస్తున్నారు. ఇంకా నేను వెళ్ళి చూశాను. మూవీ అయితే సూపర్ ఉందండి, నాకైతే చాలా నచ్చేసింది. ఇంకా అలా మూవీ అయిపోయిన తర్వాతకైతే.